సీను, నాకు బతకాలనుంది.
బతకాలనుంటే బతికేయడమే, నేనేమనుకోను. హ్యాపీగా ఇంటికి వెళ్ళిపో.
నీతో బతకాలనుంది. నీతో కలిసి బతికే అవకాశం లేకపోతే కలిసి చచ్చిపోతాను. ఒక్కటి మాత్రం నిజం సీను, కలిసి చనిపోవడం కంటే కలిసి బతకటం చాలా బావుంటుంది. నాకు నువ్వు కావాలి సీను. నువ్వు లేనప్పుడు చచ్చిపోదాం అనుకున్నాను. నువ్వు లేకపోతే నిజంగా చచ్చిపోతాను. నా గురించి నీకంతా తెలుసు. నీ ఇష్టం.
నీకో విషయం చెప్పనా?
మ్.
నాది సేమ్ ఫీలింగ్. నువ్వు చెప్పావు, నేను చెప్పలేకపోయాను. ఆల్రెడీ ఒకటి డస్ట్బిన్ అన్నది, నువ్వు అలా అంటావేమోనని భయపడ్డాను.
సీను, నో, నేను కూడా వస్తా.
హే, నీకేమన్నా మెంట్లా? నేను వెళ్ళే జైలుకి.
నేను అక్కడికే.
నువ్వెందుకు?
ఏంటి అలా అంటావ్? దీనంతటికి కారణం నేను. నా కోసమే కదా నువ్వు ఈ మర్డర్లన్నీ చేసింది. నీ ఇన్వాల్వ్మెంట్ ఎంతుందో నాది కూడా అంతే ఉంది. సో నేను కూడా క్రిమినల్నే.
నేను ఒప్పుకోను, నువ్వు దిగాల్సిందే.
ఒప్పుకోను, నేను రావాల్సిందే.
నేను చెప్పేది వినవేంటి?
ఏంటి నువ్వు చెప్పేది? అప్పటికి నువ్వు త్యాగం చేసేవాడివి, నేను సెల్ఫిష్నా?